ఇప్పుడు మనం చూస్తుంది PVR news. మనం మాచర్లపట్ల చంద్రవంక బ్రిడ్జి దగ్గర ఉన్నాం. రాత్రి కురిసిన వర్షాలకి, భారీ వర్షం, రాత్రి కురిసిన వర్షాలకి చంద్రవంక బ్రిడ్జి మరోసారి, చంద్రవంక మరోసారి పొంగి పొర్లించింది. ఓ పక్కేమో మాచర్లపట్ల చెన్నకేశవ స్వామి గుడి కాడ నుంచి ఏది మన జమ్మలమడకి వెళ్ళే రోడ్డు మొత్తం స్తంభించిపోయింది. పైన చవట మించి నీళ్లు భారీ ఎత్తులో ప్రవహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అటుపక్క లింగాపురం కానీ జమ్మలమడక కానీ వెళ్ళిపోవడానికి రహదారి మొత్తం నీటిమయం అయిపోయింది. భారీగా భారీ ప్రవాహంతో అది మొత్తం జలమయం అయిపోయింది. వాహనాలు పోలీసులు ఇప్పటికే రద్దు చేశారు. అక్కడ మున్సిపల్ చైర్మన్ పోలూరు నరసింహారావు, అదేవిధంగా ఇన్ఛార్జ్ కమిషనర్ టి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా డిఈ గారు మొత్తం వచ్చి పర్యవేక్షిస్తున్నారు. పోలీస్ సిబ్బంది కూడా ఉన్నారు. అటు వాహనాలు పోనీకుండా, అప్పుడు వాహనాలు కానీ అటు నుంచి నడిచిపోయే వాళ్ళకి కానీ ఎవరు పోనీకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం విజువల్స్లో చూడొచ్చు, చంద్రవంక బ్రిడ్జి మరోసారి భారీ రాత్రి కురిసిన వర్షానికి పొంగి పొర్లిపోతున్నా మనం చూడడానికి విజువల్స్లో చూడొచ్చు పక్కన.
లెవెల్ తగ్గింది కదా, ఆ లెవెల్కి వస్తాయి ఇంటికి వచ్చి.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.